ఓకే సో ప్రెస్ మిత్రులందరికీ కూడా నంప్స్టార్ ప్రెస్ జిల్లా ప్రజలు ఆఫీసర్స్ కానీ లేకపోతే అందరికీ కూడా ఈ రోజు ఉదయం పదిన్నరకి మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్స్ రూరల్ లోకల్ బాడీస్ అనగా ఎంపీటీసీ ఎంపిటిసి అండ్ పంచాయతన్ వార్డ్ నెంబర్ సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది నోటిఫికేషన్ అఫీషల్ నోటిఫికేషన్ అనేది మనకు అక్టోబర్ తొమ్మిదిన్నర రాబోతా ఉంటుంది బట్ ఎలక్షన్ టీమ్ ప్రకారం కూడా మనకి ఈ రోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఇన్ రూరల్ లోకల్ బాడీస్ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది సో ఇది మూడు ఫేజెస్ లో మనం చేయబోతా ఉన్నాం మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ లో అన్ని కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ గానీ లేకపోతే పొలిటికల్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కూడా చేయడం చేయబోతా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సంబంధించి ఆల్ రూరల్ లోకల్ బాడీస్ లో ఉన్న ఆల్ ఏరియాస్ అండ్ మున్సిపల్ లో ఉన్న ఎనీ ఏరియాస్ విచ్ కెన్ ఎఫెక్ట్ ద రూరల్ రోటర్స్ ఏమైనా ఉంటా కూడా అవి కూడా పోస్టర్స్ గాని హెడింగ్స్ గాని హోర్డింగ్స్ గాని లేకపోతే ఎనీ పెయింటింగ్స్ గాని కూడా వి విల్ టు రిమూవ్ ఇట్ 72 అవర్స్ దాంట్లో కూడా ఏమైనా ప్రైవేట్ ఏరియాస్ లో కూడా అక్రాస్ ఆల్ ద ఆల్ ద ఏరియాస్ లో కూడా వి విల్ టు రిమూవ్ ఇట్ దట్స్ ఫర్ ద సెకండ్ 72 అవర్స్ సంబంధించి రిపోర్ట్ మనకి జిల్లా సంబంధించి కూడా 20 జెడ్పీటీసీ 216 ఎంపీటీసీలు అన్ని మనకి ఉన్నాయి సో ఫస్ట్ జెట్పిటీస్ ఎంపిటీస్ సంబంధించి కూడా మనము ఫస్ట్ ఫేజ్ వన్ రెండు ఫేజ్ లో వెళ్ళబోతా ఉన్నాం జెట్పిటీస్ ఎంపిటీస్ సంబంధించి టెన్ మండల్స్ లో సంబంధించి పది జెట్పిటీసీలు నూట ఎనిమిది ఎంపీటీసీలు అనేది మనం ఫేజ్ వన్ ఎలక్షన్స్ లో జెట్పిటీసీ వెళ్ళబోతా ఉన్నాం ఫేజ్ టూ లో పది అగైన్ పది జెట్పిటీసీ అండ్ నూట ఎనిమిది ఎంపీటీసీ వెళ్ళబోతా ఉన్నాం ఫేజ్ వన్ లో వెళ్ళబోతున్న మేడిపల్లి భీమారం కత్లాపూర్ కోరుట్ల మెట్పల్లి ఇబ్రీంపట్నం మల్లాపూర్ సారంగాపూర్ బీర్పూర్ రాయకల్ అనేది ఒక ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాయి ఇంకొక ఫేస్ లో ధర్మపురి బుగ్గారం మల్యాల్ కోడిమి ఎండపల్లి వెల్గటూర్ జగిత్యాలూరల్ జగిత్యాల కొల్లపల్లి వెలగపల్లి అలాగే ఇదే ఇవే ప్లేసుల్లో కూడా మనం సర్పంచ్ ఎలక్షన్స్ లో వెళ్ళబోతా ఉన్నాం స్టేట్ గవర్నమెంట్ మనకి మూడు ప్లేసుల్లో ఎలక్షన్స్ చేస్తే మన సెకండ్ అండ్ థర్డ్ ఫేస్ లో మన జగిత్యాల జిల్లా సర్పంచ్ ఎలక్షన్స్ వెళ్ళబోత ఉన్నాం

ఫేజ్ టూ అనేది మనము ట్వంటీ సెవెంత్ చేయబోతాం కౌంటింగ్ అనేది లెవెంత్ చేయబోతాం ఇది జెడ్పీటీసీకి అండ్ అండ్ ఎంపీటీసీకి సంబంధించింది మనకి కౌంటింగ్ సెంటర్స్ అండ్ స్ట్రాంగ్ రూమ్స్ కూడా మనం ఫైవ్ ఐడెంటిఫై చేసుకున్నాం ఎస్కేఆర్ డిగ్రీ కాలేజ్ మోడల్స్ జగిత్యాల్లో మోడల్ స్కూల్ కండ్లపల్లి మోడల్ స్కూల్ ఇబ్రహీంపట్నం మోడల్ స్కూల్ కల్లు మోడల్ స్కూల్ గొల్లపల్లి ఇవన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్ ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని దెన్ మనకి అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ స్ట్రాంగ్ రూమ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మనము చేయబోతా

నైన్ అనేది మనకి ఉండడం జరిగింది సో గ్రామ కి మనకి సంబంధించి కూడా డేట్ ఆఫ్ అనేది ఫోర్త్ నా ఒక ఫేజ్ లో ఎయిత్ నా ఒక ఫేజ్ లో వెళ్ళిపోతా ఉన్నాం వాళ్ళకి సంబంధించి కూడా మార్నింగ్ సెవెన్ నుంచి వన్ దాకా కూడా ఎలక్షన్ అక్కడ జరగబోతా ఉంది తర్వాత టూ క్లాక్ నుంచి కౌంటింగ్ అక్కడే స్టార్ట్ అయ్యి ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అక్కడే జరుగుతుంది ఎంపీటీసీ డెప్యూటీసీ మాత్రం లెవెన్త్ నవంబర్ లెవెన్త్ రెండు కౌంటింగ్ జరిగి అక్కడ ఆ రోజు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది మనము చేసుకోబోతూ ఉన్నాం పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్ సంబంధించి థర్టీ త్రీ జీపీస్ అండ్ టూ ఫార్టీ ఫోర్ పోలింగ్ స్టేషన్స్ కొద్ది క్రిటికల్ గా మన పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది సెన్సిటివ్ జీపీస్ వన్ ఫిఫ్టీ త్రీ జీపీస్ పదకొండు వందల అరవై పోలింగ్ స్టేషన్ కొద్దిగా సెన్సిటివ్ గా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ రిజర్వేషన్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ పాపులేషన్ ఉన్న జీపీస్ ట్వంటీ కూడా మనకి ఇందులో మనం మొత్తం ఉండడం పొందబోతా ఉన్నాయి బ్యాలెట్ బాక్సెస్ కూడా మనకి మూడు వేల ఐదు వందల ఎనిమిది బ్యాలెట్ బాక్సెస్ జమ్మో బ్యాలెట్ బాక్స్ మీడియం బ్యాలెట్ బాక్స్ లో పద్నాలుగు వందల ఇరవై మనకి ఉన్నాయి సో బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏరియా మనకి పీపుల్ మ్యానింగ్ ఎలక్షన్స్ అనగా ఆర్ ఓస్ కానీ ఏఆర్ ఓస్ కానీ లేకపోతే పోలింగ్ ఆఫీసెస్ కానీ అవన్నీ కూడా మనకి సఫిషియెంట్ అవైలబిలిటీ ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాం నెక్స్ట్ ఈ సిక్స్త్ నా సెకండ్ ఫేజ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం నైన్త్ నోటిఫికేషన్ వచ్చే ముందే కూడా మనం మన ట్రైనింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం అండ్ డిస్టిక్ సంబంధించి కంట్రోల్ రూమ్ అనేది మనం నోటల్ ఆఫీసర్ కూడా పెట్టుకోవడం జరిగింది కంట్రోల్ రూమ్ ట్వంటీ ఫోర్ కంట్రోల్ రూమ్ మన కలెక్టరేట్ లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది ఎనీ కంప్లైంట్స్ అనేది విల్ బి రౌటింగ్ త్రూ దిస్

మెంబర్స్ అనేది మాత్రం ఫీల్ లో ఆక్టి వాళ్ళు మార్నింగ్ నుంచి ఉన్నారు బట్ మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఫీల్ లో తిరుగుతూ ఉంటారు సో దీస్ ఆర్ దింగ్ రిగార్డింగ్ ఎలక్షన్